హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ప్రకంపనలు సృష్టిస్తుంది. మరి క్లియర్గా ఒకసారి చూసుకుంటే నిన్నటి వరకు నలుగురు పోలీసు ఉన్నతాధికారులను అరెస్టు చేయడం జరిగింది. మరి వాళ్ళ స్టేట్మెంట్ ఆధారంగా గత ప్రభుత్వ పెద్దలు ఎవరి మెడకు ఈ ఉచ్చు అనేది చుట్టుకుంటుంది? మామూలు మంత్రులకు చుట్టుకుంటుందా లేకుంటే కేసీఆర్ ఫ్యామిలీకి చుట్టుకుంటుందా? మరి ఈ ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ ఫ్యామిలీ పాత్ర ఏంది? అసలు వాళ్ళకు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏంది? వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలాంటిది? గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో క్లియర్గా తీసుకుందాము, తెలుసుకుందాము. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. ఏ కొంచెం మీకు నచ్చినట్లయినా కూడా లైక్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఫోన్ ట్యాపింగ్ గురించి క్లియర్గా చూస్తే మనం ఫోన్ ట్యాపింగ్ గురించి తీసుకునే ముందు అసలు గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల గురించి కొన్నిటిని చర్చించుకోవాల్సి వస్తుంది. మరి క్లియర్గా 10 ఏళ్ల కింద ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు కేసు విషయంలో ఆ రోజు 10 ఏళ్ల కింద అరెస్టు కావడం జరిగింది. మరి ఆ ఓటుకు నోటు కేసు విషయం అనేది ఆనాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు మెడకు కూడా చుట్టుకోవాల్సి ఉంది. కానీ మరి అనూహ్యంగా రేవంత్ రెడ్డి వరకే ఇన్వెస్టిగేషన్ ఆగిపోవడం జరిగింది. మరి ఆ రోజు ఏం జరిగింది అనేది ఒకసారి చూస్తే, మరి ఓటుకు నోటు విషయంలో రేవంత్ రెడ్డి గారు సెబాస్టియన్ అనేటువంటి ఒక వ్యక్తిని తనకు ఫేవర్గా ఉండాలని చెప్పేసి ఏదైతే బేరం కుదుర్చుకున్నాడో దానికి సంబంధించిన ఆడియో వీడియో ఫుటేజ్ బయటికి రావడము, దాని ద్వారా ఓటుకు నోటు కేసు అనేది నమోదు చేయడము, రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి తద్వారా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఇరుకునబెట్టే ప్రయత్నం చేయగానే చంద్రబాబు గవర్నమెంట్ నుంచి ఒక ప్రశ్న తలెత్తింది. ఇంత క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా వచ్చింది? మీరు మా ఫోన్లను ట్యాప్ చేయడం జరిగింది, మీరు రాజ్యాంగ ఉల్లంఘన చేశారు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి ఒక ప్రశ్న తలెత్తగానే వెంటనే తెలంగాణ ప్రభుత్వం సైలెంట్ అయిపోయింది. ఇన్వెస్టిగేషన్ కేవలం రేవంత్ రెడ్డి గారితోనే ఆపడం జరిగింది. మరి ఆ రోజు ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ విషయం అనేది ఇంకొంచెం ముందుకు పోయేది ఉంటే ఆ రోజు రాజ్యాంగ ఉల్లంఘన ఒక ప్రభుత్వం చేసింది కాబట్టి ఆ రోజు ప్రభుత్వం కుప్పకూలిపోయేది. కాబట్టి వెంటనే చంద్రబాబు నాయుడును అక్కడ ఇడిచిపెట్టడము, వాళ్ళు కూడా దీని గురించి మాట్లాడకపోవడము, వెంటనే ఆ కేసు అనేది ఇన్వెస్టిగేషన్ అక్కడి వరకే ఆగిపోయింది. సేమ్ అదే స్ట్రాటజీ మరొకసారి చూస్తే ఇదే తెలంగాణ ప్రభుత్వం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కల్వకుంట్ల కవిత పేరు రాగానే మరి కేసీఆర్ ఫ్యామిలీ కావచ్చు, లేకుంటే తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, మరొక ఎత్తుగడ వేసింది. మళ్ళీ బీజేపీని ఇరుకున పెట్టే ప్రయత్నంలో పాత స్ట్రాటజీనే, ఓటుకు నోటు విషయంలో ఏదైతే స్ట్రాటజీని ఫాలో అయ్యారో మళ్ళీ సేమ్ స్ట్రాటజీని ఒక నలుగురు ఎమ్మెల్యేలను బీజేపీ పార్టీ కొనుగోలు చేస్తుంది అని చెప్పేసి దాని బేరానికి సంబంధించినటువంటి ఒక ఆడియో వీడియో ఫుటేజ్ని సేకరించే ప్రయత్నంలో ఒక హోటల్లో అది సేకరించి మళ్ళీ బీజేపీ మీద బీజేపీని గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కృషి చేస్తున్న బిఎల్ సంతోష్ను ఇరికించి తద్వారా బీజేపీని భయపెట్టే ప్రయత్నం చేసింది ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం. సో సేమ్ స్ట్రాటజీ ఓటుకు నోటు కేసు విషయంలో అదే జరిగింది. మరి బీజేపీ లిక్కర్ స్కామ్ బయటపడగానే కవితను కాపాడే ప్రయత్నంలో బీజేపీని ఇరుకున పెట్టడానికి ఇక్కడ కూడా మరి అదే స్ట్రాటజీ ఫాలో అయింది. అంటే కేసీఆర్ ఫ్యామిలీకి కావచ్చు లేదా టీఆర్ఎస్ ప్రభుత్వానికి కావచ్చు, బ్లాక్మెయిల్ రాజకీయాలు కొత్త కాదు, బ్లాక్మెయిల్ రాజకీయాలు వాళ్లకు అలవాటు అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదే బ్లాక్మెయిల్ రాజకీయాల కోసం ఫోన్ ట్యాపింగ్ను వాడారనేది ఖచ్చితంగా 100కు 100% ఒప్పుకోవాల్సిన విషయం. మరి ఫోన్ ట్యాపింగ్ చేసి రాజకీయంగా ప్రత్యర్థులు లేకుండా కేసీఆర్కు ఒక కల, తెలంగాణ రాష్ట్రం అంటేనే టీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటేనే తెలంగాణ రాష్ట్రం. ఆ విధంగానే అతడు తన పార్టీ ఆఫీసులను జిల్లాకొకటి నియమించడంలో కానీ, పార్టీ ఆఫీసుల పక్కపంటే మరి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు ఉంచడంలో కానీ, ఈ విధంగా ఒక రకంగా తమిళనాడు స్ట్రాటజీని ఫాలో అయ్యి ఆ విధంగా కలగాని భవిష్యత్తు మొత్తం కూడా టీఆర్ఎస్ కల్వకుంట్ల ఫ్యామిలీ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించాలనే ఉద్దేశంతో రాజకీయ ప్రత్యర్థులు కానీ వేరే పార్టీల మనుగడ లేకుండా చేయాలనేది ఆయన స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీలో భాగంగా మరి ప్రత్యర్థుల యొక్క బలహీనతలు తెలుసుకుంటేనే వాళ్ళను బొందబెట్టొచ్చని ఈ యొక్క నీచపు నికృష్టపు బుద్ధిని వినియోగించి ఫోన్ ట్యాపింగ్కు పాల్పడడం జరిగింది. మరి ఫోన్ ట్యాపింగ్ పాల్పడి కేవలం రాజకీయ నాయకుల వరకు వాడితే ఇది ఒక విధంగా ఉండేది. కానీ ఆ ఫోన్ ట్యాపింగ్ను మరింత దిగజారిపోయి హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ కానీ లేదా ప్రముఖ వ్యాపారవేత్తల ఫోన్ ట్యాపింగ్ చేసి వారి యొక్క గోప్యత విషయాలను తెలుసుకొని వారిని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేసిన ఈ నీచ రాజకీయ నాయకులను కానీ, వారికి సహకరించిన నీచ ప్రభుత్వ ఉన్నతాధికారులను కానీ ఏం చేయాలనో ప్రజలు నిర్ణయించుకోవాలి. మరి ఈరోజు నిన్నటి వరకు నలుగురిని అరెస్టు చేశారు. ఇందులో మొదటగా ప్రణీత్ రావును, తర్వాత ఏఎస్పీలుగా ఉన్న భుజంగరావును, తిరువతన్నను నిన్న రాత్రి మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావును అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఒక టీము ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ గోప్యత వివరాలు తెలుసుకుంటే మరొక టీము ఆ వివరాలను పట్టుకపోయి మీరు గిట్లా చేసిళ్ళు, మిమ్మల్ని గిట్లా అరెస్ట్ చేస్తాం, లేకుంటే మిమ్మల్ని గిట్లా నాశనం చేస్తామని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బు అయితే డబ్బు, శారీరకంగా అయితే శారీరకంగా, వేరే రకంగా అయితే వేరే రకంగా వారిని దోచుకునే ప్రయత్నం అయితే ఈ యొక్క ప్రభుత్వ పెద్దలు కావచ్చు, లేదా గత ప్రభుత్వ పెద్దలు కావచ్చు, లేకుంటే గత ప్రభుత్వ ఉన్నతాధికారులు కావచ్చు ఆ రోజు చేయడం జరిగింది. మరి మీరు క్లియర్గా ఈ యొక్క వీడియో ఒకసారి అయితే వీడియో చూడండి. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకు మరొక విషయం కూడా క్లియర్గా అర్థమవుతుంది.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రాజ్యం. ప్రభాకర్ రావు గుర్తు పెట్టుకో బిడ్డ, ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, నువ్వు ఒక ప్రైవేట్ సైన్యాన్ని నిర్మించిన పోలీసులల్లా నీ కొలుపళ్లను 20 ఏళ్ల కింద రిటైర్ అయిపోయిన వాళ్ళను తీసుకొచ్చి పోలీసుల నియామకాలు చేసి నియమ నిబంధనలను తుంగలో తొక్కి మా ఫోన్లు ట్యాపింగ్ చేసి మా వాళ్ళని ఇబ్బందికి గురి చేస్తున్నావు. నువ్వు రాసుకో, నువ్వు నౌకరి వదిలి ఇంటికి పోయినా నిన్ను ఇంట్లో నుంచి ఇదే పోలీసుల చేత, పోలీసులు ఐపీఎస్లు కాదు హోంగార్డులని నీ ఇంటికి పంపించి నీ చొక్కా బట్టి.
సో ఇప్పుడు మీరు వీడియో అయితే చూశారు. మరి రేవంత్ రెడ్డి గారు 2 ఏళ్ల కిందటనే క్లియర్గా ఒక ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది. మా ఫోన్లు ట్యాపింగ్ గురవుతున్నాయి, మా యొక్క విషయాలను సేకరిస్తున్నారు, ఖచ్చితంగా ఎప్పటికీ కూడా కేసీఆర్ ఫ్యామిలీ అధికారంలో ఉండదు, మేము కూడా అధికారంలోకి వస్తాము, మేము రాగానే దీనికి అంతకంత బదులు తీర్చుకుంటామని చెప్పేసి మరి ఆ రోజే బహిరంగంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఆ రోజు ఆయనకు సంబంధించినటువంటి గోప్యత విషయాలు, తాను గోప్యంగా ఉండాల్సిన విషయాలు తనకు ఎదురుగా బాహ్య ప్రపంచంలోకి రావడంతో మరి ఆ రోజే అనుమానించిన రేవంత్ రెడ్డి గారు బహిరంగంగానే మరి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి ఆ విషయాన్ని బట్టబయలు చేస్తూ తాను అధికారంలోకి రాగానే మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని అయితే బయటకు తీసుకొస్తున్నాడు. ఇప్పటితో ఈ అరెస్టుల పర్వం అనేది ఆగదని తెలుసుకోవచ్చు. ఎందుకంటే మొన్నటి వరకు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితను అరెస్టు చేస్తారా లేదా అనేది ఒక సందిగ్ధం ఉండేది. కానీ అరెస్టు చేయబడ్డది. మరి ఈరోజు రిమాండ్లో ఉన్నది, తిహార్ జైల్లో ఉంది. అయితే అరెస్టు చేసిన తర్వాత పరిణామాలను చూసుకుంటే మరి అరెస్టును ఖండించడంలో కేసీఆర్ ఫ్యామిలీ కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు విఫలమైందని చెప్పొచ్చు. సో రేపు భవిష్యత్తులో కేసీఆర్ ఫ్యామిలీని ఆఖరికి కేసీఆర్ను అరెస్ట్ చేసినా కూడా పెద్దగా మనం ఇక్కడ ఇబ్బందులు ఏమీ ఉండవు కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ అనేది ఏమాత్రము వెనకడుగు వేయకుండా ఉంటుందని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ఏది ఏమైనా ఒక ప్రతి మనిషికి అతని యొక్క జీవితంలో గోప్యత అనేది ఉంటుంది. అది డబ్బున్న వ్యక్తి కావచ్చు, లేదంటే పేద వ్యక్తి కావచ్చు. మరి ఆ గోప్యత అనేది మనకు రాజ్యాంగం కల్పించింది. అలాంటి గోప్యతను మీరు నీచంగా, నికృష్టంగా మీ స్వార్థ బుద్ధికి మీ అధికారాన్ని దుర్వినియోగం చేసి ఈరోజు వారి యొక్క గోప్యతమైన విషయాలను తీసుకొని వారిని బ్లాక్మెయిల్ చేసి ఈరోజు మీరు నీచ రాజకీయాలు చేసి 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. మరి మీరు ఇలాంటి వ్యక్తులను మనం చట్టం అనేది కొంతవరకే శిక్షిస్తుంది. మరి వీళ్లకు రాజకీయ భవిష్యత్తు ఏ రాజకీయ అధికారం కోసమైతే వీరు నికృష్టపు పనులు చేశారో మరి వాళ్లకు రాజకీయ భవిష్యత్తు లేకుండా మనం తీర్పునియాల్సిన అవసరం కానీ లేదంటే ఆ యొక్క బాధ్యత కానీ ప్రజల మీదే ఉందని మరి ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ thank you.